ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని చూస్తున్నారంట. ప్రెస్ మీట్లో మాట్లాడారు. టిడిపి వాళ్ళు మమ్మల్ని కవ్విస్తున్నారు గ్రామాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ. మేము చాలా సామరస్యంగా ఎన్నికలకు వెళ్దామని ప్రయత్నిస్తుంటే టిడిపి వాళ్ళు కవ్వించి రెచ్చగొట్టి గొడవలు పెట్టాలని చూస్తున్నారని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడారు. కావాలని టిడిపి వాళ్ళు చేస్తున్నారు ఎక్కడెక్కడ గ్రామాల్లో కూడా. ఇది కరెక్ట్ కాదు, మార్చుకోండి, లేకపోతే మేము ఊరుకోమని చెప్పి నాని గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
రమ్మని ఏం చేస్తాడు? జనాలు ప్రాబ్లం చెబుతుంటే జనాలు ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి, వాళ్ళని తప్పడిగారా? రెచ్చగొడుతున్న దాంట్లో నా సమస్య ఇది, ఏది సాల్వ్ చేయలేదని అనడం తప్ప అది తప్ప ఎలా అవుతుంది? దాన్ని రెచ్చగొడతాం ఎలా అవుద్ది? కామన్ పబ్లిక్కే అడిగారు. అడిగిన వాళ్ళు తోడుగా కొంతమంది ఉంటారు, ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉంటారు, అడిగే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఉంటారు.
ఆ పార్టీ వాళ్ళు వస్తేనే కామన్ పబ్లికే కదా కొట్టింది.
ప్లస్ కామన్ పబ్లిక్ అడగటం మా హక్కు. ఇన్ని రోజులు పడ్డ బాధలకి ఇవాళ కనపడ్డావు, ముందు కనపడితే ముందే అడిగేవాళ్ళు. 5 ఏళ్ళ తర్వాత ఇవాళ కనపడ్డావు, కనపడినప్పుడు మాకు ఆక్రోశం రాదా? ఎవరికైనా వచ్చింది. 5 ఏళ్ళు నరకయాతన పెట్టి మేము రెచ్చగొట్టేదండి. ఏం చేయగలడు? ప్రతి ఊరు అడుగుతారు, అడగకుండా ఉంటారు అనుకున్నారా? వచ్చి ఒకసారి నీళ్ళు చూడమను. ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే. ఒక్కసారి వచ్చి, నేను ఏ ఊరు అని చెప్పను, వచ్చి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కుని లోనకి రమ్మను. ఆ నీళ్ళతో స్నానం చేయాలా జనాలు, ఆ నీళ్ళతో అంట్లు తోముకోవాలా, నీ శ్వాసం వచ్చే నీళ్ళతోటి చేసే దాంట్లో ఇప్పటికన్నా మంచిగా ప్రవర్తించడం నేర్చుకో. దిగిపోయే ముందన్నా సరిగ్గా వెళ్ళు. ఇక ఇది పెట్టుకుంటే పైన గొడవలు పెట్టుకుంటే కాకుండా కింద వాళ్ళు కూడా తన్నే పంపిస్తారు నిన్ను, జాగ్రత్త.